వికలాంగుల సంక్షేమ శాఖలో జరుగుతున్నటువంటి అవినీతి మీద తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలి. దాదాపు సూర్యాపేట జిల్లా కేంద్రంలో రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా అనర్హులకు, అంటే అర్హత లేకున్నా కానీ కొంతమంది అధికారులు పైరవీలతోని డబ్బులకు కక్కుర్తిపడి అర్హులైనటువంటి వికలాంగులకు మరి పరికరాలను, ఏదైతే సహాయ పరికరాలు ఉన్నాయో ఆ పరికరాలు కానివ్వండి, ముఖ్యంగా త్రీ వీలర్ వెహికల్ వాహనాల విషయంలో కానివ్వండి, ల్యాప్టాప్ల విషయంలో కానివ్వండి, అనేక మంది అనర్హులకు మరి ఇచ్చి నిజమైనటువంటి అర్హులకు అన్యాయం చేసినటువంటి నేపథ్యంలో సూర్యాపేట జిల్లా వికలాంగుల సంక్షేమ శాఖకు సంబంధించి అవినీతి రెండు వేల పద్దెనిమిది నుంచి నేటి వరకు జరిగినటువంటి అవినీతి మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా సూర్యాపేట జిల్లా ఉన్నతాధికారులు ఇప్పుడే తక్షణమే తక్షణమే విచారణకు ఆదేశించి, సమగ్రమైనటువంటి విచారణకు ఆదేశించి ఈ అవినీతి అక్రమాల మీద నిగ్గు తేల్చాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం కనుక విచారణ జరిపి అవినీతి అక్రమాల మీద విచారణ జరిపి మరి బాధ్యులైనటువంటి వారి మీద చర్యలు తీసుకోకుంటే భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ అవినీతి మీద విచారణ జరిపేంత వరకు కూడా తెలంగాణ రాష్ట్ర సచివాలయం ఎదుట అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షకు దిగైనా సరే రాష్ట్ర ప్రభుత్వం ఈ విచారణ జరిపి అవినీతి పాల్పడినటువంటి అధికారుల మీద చర్యలు తీసుకునేంత వరకు మా యొక్క పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ మధ్య కాలంలో కూడా ఈ మధ్య కాలంలో కూడా వికలాంగుల వెహికల్స్ ఎవరైతే అర్హులైనటువంటి వికలాంగుల సహాయ పరికరాలకు సంబంధించి దరఖాస్తు చేసుకున్నటువంటి వికలాంగులు ఉన్నారో ఆ వికలాంగులకు కూడా పూర్తి స్థాయిలో అన్యాయం జరిగింది. ఇక్కడ కూడా అవినీతికి తావుంది. ఎందుకంటే తొంభై ఐదు శాతం ఉన్నటువంటి మా వికలాంగుల సోదరున్నటువంటి కొల్లూరు ఈదాబాబు గారికి బండి మంజూరు కాలేదు. కానీ తొంభై ఐదు కంటే డెబ్బై ఐదు శాతం ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రం బండి మంజూరు చేశారు. వెరిఫికేషన్ రోజు సర్టిఫికెట్లు ఎవరైతే పరికరాల కోసం దరఖాస్తు చేసుకున్నారో ఆ దరఖాస్తు చేసుకున్నటువంటి వ్యక్తులందరినీ కూడా మరి అబ్జర్వేషన్ చేసి వ్యక్తిని చూసి అన్ని సెలక్షన్ చేసినాక కూడా సెలక్షన్లో పేరున్నది, ఫైనల్ లిస్ట్లో మాత్రం పేరు లేకుండా పోయింది. మున్నా మధు యాదవ్ అనేటువంటి ఆర్థోపెడిక్ వికలాంగుడైనటువంటి మా వికలాంగుల సోదర విషయంలో కూడా అన్యాయం చేసి కేవలం కొంతమంది వ్యక్తుల సులభం కోసమే, కొంతమంది వ్యక్తుల యొక్క ధనార్జన కోసమే మా వికలాంగుల సంక్షేమ శాఖలో కొంతమంది అధికారులు అవినీతి పాల్పడి అర్హులైనటువంటి మాకు ఎడ్యుకేషన్ పూర్తి చేసి చదువు పూర్తి చేసి ఇంకా భవిష్యత్ చదువులకు వెళ్తున్నటువంటి వారికి పరికరాలు ఇవ్వకుండా మమ్మల్ని విస్మరించి అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కూడా ఇవాళ బండ్లు మంజూరు చేసినటువంటి నేపథ్యంలో జిల్లా యంత్రాంగం గారు కానివ్వండి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఇవాళ వికలాంగుల దినోత్సవం కాబట్టి వికలాంగుల దినోత్సవం రోజైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ సూర్యాపేట జిల్లా వికలాంగుల సంక్షేమ శాఖలో జరుగుతున్నటువంటి అవినీతి మీద సమగ్ర విచారణ జరపాల్సిందే. విచారణ జరిపేంత వరకు కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి నిర్విరామంగా తమ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తుందని చెప్పేసి తెలియజేస్తూ అతి త్వరలోనే ఈ విచారణ కోరుతూ జిల్లా కలెక్టర్ గారికి సంబంధిత అధికారులకు మేము వినతి పత్రాలు కూడా సమర్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పటికైనా సంబంధిత జిల్లా అధికారులు ఎవరైతే అర్హులై ఉండి మరి మొన్న జరిగినటువంటి సెలక్షన్ లిస్టులో పేర్లు లేనటువంటి వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటే ఏం లేదు, కానీ వాళ్ళకి అన్యాయం జరిగే విధంగా వాళ్ళకి న్యాయం చేసే విధంగా కనుక ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా మా యొక్క పోరాటాన్ని ఉధృతం చేసి ప్రభుత్వ అధికారులు ఎవరైతే తప్పు చేసినటువంటి ప్రభుత్వ అధికారుల మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకునేంత వరకు, అవసరమైతే వాళ్ళని సస్పెండ్ చేసేంత వరకు కూడా నిర్విరామంగా పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, దయచేసి జిల్లా యంత్రాంగం అర్హులైనటువంటి వికలాంగులకు రాష్ట్ర ప్రభుత్వమే చెప్తున్నది, రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ గారు కూడా చెప్తున్నారు, వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రివర్యులు, మేము నలభై శాతం ఉన్నటువంటి వికలాంగులకు కూడా ఈ three wheeler vehicle motor vehicle వాహనాలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని మా కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా అనేక సందర్భాల్లో అనేక వేదికల్లో చెప్పారు. ఆ ప్రాతిపదికన ఆన్లైన్లో కూడా ఇచ్చారు. ఆ ప్రాతిపదికన మేము అప్లై చేసుకున్నప్పటికి కూడా మమ్మల్ని కొంతమంది ఏదైతే అర్హులైనటువంటి వికలాంగులు కూడా మరి ఇవ్వకుండా అవకాశం ఇవ్వకుండా అనర్హులైనటువంటి వాళ్ళకి అవకాశం కల్పించి పర్సంటేజ్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా అవకాశం ఇవ్వకుండా అన్యాయం చేశారు. కాబట్టి దీని మీద విచారణ జరిపించాలి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.